ఇంతకుముందు అప్పుల గురించి మాట్లాడుతూ సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణం కోసమో ఒక విద్యుత్ ప్లాంట్ నిర్మాణం కోసమో చేసిన అప్పు అర్థవంతమైన అప్పు అవుతుంది తప్ప అది నిరర్ధకమైన అప్పు కాదు అధ్యక్ష. కనుక అప్పులనే కాదు, కల్పించిన ఆస్తులను కూడా చూడాలి. ఇవాళ అద్భుతమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ నిర్మాణం అయింది. విద్యుత్తుకు సంబంధించి విద్యుత్ రంగంలో ఇప్పుడు ఇంతకుముందు మధుసూదనాచారి గారు కూడా పేర్కొన్నారు, 1,35,000 కోట్ల ఆస్తులు సమకూరినాయి. చాలా వివరాలు ఉన్నాయి అధ్యక్ష. నిజానికి విద్యుత్తుకు సంబంధించి ఎన్ని కొత్త సబ్స్టేషన్లు ఏర్పడ్డాయి, ఎంత ఉత్పత్తి పెరిగింది. నిజానికి రాష్ట్రం ఏర్పడినాడు విద్యుత్ రంగ పరిస్థితి ఏంది అధ్యక్ష? ఎటువంటి ఛాలెంజింగ్ పరిస్థితులలో పరిపాలనా సారథ్యాన్ని వహించినారు కేసీఆర్ గారు. ఎంత భయంకరమైన సమస్యలు, ఓ 50 ఏళ్లుగా పట్టి పీడిస్తున్న సమస్యలు పరిష్కరించాల్సిన బాధ్యత, ఒక విధ్వంసమైన రాష్ట్రాన్ని తిరిగి నిలబెట్టాల్సినటువంటి బాధ్యత. అధికారంలోకి రాగానే అధ్యక్ష కరెంటుకు సంబంధించిన ఒక పెద్ద సంక్షోభం, ఆ సంక్షోభానికి బాధ్యులంతా మీరే అన్నట్టుగా అప్పుడున్న ప్రతిపక్ష యొక్క వైఖరి. అధ్యక్ష, దొంగరాత్రి వచ్చే కరెంటు పెట్టబోయి రైతులు షాట్ కొట్టి చచ్చిపోయినటువంటి దుస్థితిని చూసినాం అధ్యక్ష. నేను జమ్మికుంటలో ఒకసారి మాట్లాడుతూ అర్ధరాత్రి కరెంటు పెట్టడానికి పోతున్నారు, పాపం కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా అట్లా కరెంటు పెట్టడానికి పోయి అక్కడనే పడుకోవాల్సి వస్తున్నది, కరెంట్ షాక్ కొట్టి చచ్చిపోతే వాళ్ళ పసుపు బట్టలు కూడా ఆరకముందే విధవలు కావాల్సి వస్తున్నది అని చెప్పి నేను మాట్లాడాను అధ్యక్ష. నేను ఆ సభలో మాట్లాడి వచ్చిన కొద్ది రోజులకే అక్కడ ఏం జరిగిందంటే, అట్లా ఒక యువకుడు కరెంటు పెట్టడానికి పోయి చనిపోతే కాపాడడానికి పోయిన మామ కూడా చనిపోయింది అధ్యక్ష. ఆ తర్వాత అక్కడ పత్రికలు ఏం వార్త రాసినాయంటే నిజమైన దేశపతి మాటలు అని రాశాయి. తను ఏదైతే చెప్పాడో ఉపన్యాసంలో అది జరిగింది, ఆ సంఘటన జరిగింది. ఆ వార్త చూసి చాలా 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 దుఃఖపడ్డాం అధ్యక్ష, భయంకరమైన దుఃఖాన్ని అనుభవించినాం. 2009-14 మధ్య 8,000 మంది రైతులు కరెంట్ షాకులతో చనిపోయారన్నది ఒక లెక్క అధ్యక్ష. ఇక పరిశ్రమలకు పవర్ హాలిడేలు, ఇందిరా పార్క్లో ధర్నాలు, మూతపడ్డ కార్ఖానాలు ఒక ఛాలెంజ్గా తీసుకొని ఈ కష్టాల నుంచి గట్టెక్కించారు. నిజానికి రాష్ట్రం రాగానే లోయర్ సీలేరు ప్లాంట్ గుంజుకున్నారు అధ్యక్ష. వారు విభజన హామీల గురించి ప్రస్తావించారు జీవన్ రెడ్డి గారు, కానీ పార్లమెంట్లో ఎప్పుడు కూడా అధ్యక్ష ఈ విభజన చట్టంలో ఉన్న హామీల గురించి కాంగ్రెస్ ఎంపీలు కొట్లాడలేదు అధ్యక్ష. వాళ్ళు ఎప్పుడు అది అడగలేదు అధ్యక్ష. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కాళేశ్వరంలో జరిగిన అవినీతి గురించి ప్రశ్నించారు అధ్యక్ష. కానీ వారు ఎప్పుడు కూడా విభజన బిల్లుకు సంబంధించిన హామీల గురించి
జరగని అవినీతి.
దానికి కేంద్ర ప్రభుత్వం కూడా అప్పుడు జరగలేదని జవాబిచ్చింది. అది అడిగినారు తప్ప వాళ్ళు ఎప్పుడు కూడా విభజన చట్టంలో ఉన్న హామీలను అమలు చేయాలని అడగలేదు అధ్యక్ష. 7 మండలాల్ని కేంద్ర ప్రభుత్వం తీసుకుంటే బీఆర్ఎస్ వీధుల్లోకి వచ్చి పోరాటం చేసింది అధ్యక్ష, బంద్కాలు ఇచ్చారు అధ్యక్ష. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు కాంగ్రెస్ నాయకులు అప్పుడు నిమ్మకు నీరెత్తినట్టుగా ఉన్నారు అధ్యక్ష. ఎన్నో అవరోధాలు, ఆటంకాలు, తొలి 3 ఏళ్ళు కరెంటు తిప్పలు తప్పవు, తర్వాత 24 గంటల కరెంట్ ఇస్తామని చెప్పి అప్పుడు కేసీఆర్ గారు చెప్పిండ్రు.
నడుస్తున్న వాటి ప్లాంట్ లోడ్ ఫ్యాక్టర్ని పెంచి పెండింగ్లో ఉన్న వాటిని వేగంగా పూర్తి చేసి ఒప్పందాలు కుదుర్చుకుని ముందడుగు వేసినారు. ఇవాళ ఎంత మన ఉత్పత్తి సామర్థ్యం పెరిగిందో, స్థాపిత విద్యుత్ శక్తి సామర్థ్యం 7,778 మెగావాట్ల నుంచి 18,567 మెగావాట్ల కుత్తగానే పెరుగుతుంది అధ్యక్ష. మంత్రం వేస్తున్నాం, మాయ చేస్తున్నాం, పెరుగుతుంది అధ్యక్ష. కనుక ఈ ఫలితాన్ని కూడా చూడాలి, ఈ అభివృద్ధిని కూడా చూడాలి. రానున్న రోజుల్లో మరింత విద్యుత్పత్తి చేసుకోబోతున్నాం. దామరచర్ల యాదాద్రి పవర్ ప్లాంట్ కనుక అందుబాటులోకి వస్తే సర్ప్లస్ విద్యుత్ ఉండేటువంటి ఒక రాష్ట్రంగా తెలంగాణ మారబోతున్నది. అప్పుడు మోటార్ కనెక్షన్లు 19 లక్షలు ఉంటాయి, వాళ్ళు 28 లక్షలు ఉన్నాయి అధ్యక్ష. విద్యుత్ ఉత్పత్తి సరఫరా వ్యవస్థను మెరుగుపరిచి నాణ్యమైన పవర్ సప్లై చేయడానికి 22,500 కోట్లు ఖర్చు చేసి ఇన్ఫ్రాను డెవలప్ చేశారు అధ్యక్ష. కొత్తగా నిర్మించిన సబ్స్టేషన్లు 420 kV సబ్స్టేషన్లు 19, 220 kV స్టేషన్లు 52, 132 kV సబ్స్టేషన్లు 74, 33 kV సబ్స్టేషన్లు 1062. హై టెన్షన్ లైన్లు 11,600 కిలోమీటర్ల పొడవైన కొత్త లైన్లు వేశారు అధ్యక్ష. లో టెన్షన్ లైన్లు 1,83,000 కిలోమీటర్ల పొడవైన కొత్త లైన్ల నిర్మాణం జరిగింది. 26,000 కోట్లతో Yadadri super thermal power plant దాదాపు సిద్ధమైంది. ఇవన్నీ తెలంగాణను ఒక వెలుగుదారిలోకి నడిపించడం కోసం, ఒక తమస్సులోంచి ఒక ఉషస్సు వైపు నడిపించేటువంటి చేసినటువంటి ప్రయత్నం అధ్యక్ష. వారు ఎన్టీపీసీ నుంచి వచ్చేటువంటి విద్యుత్తును తీసుకోలేదని అన్నారు అధ్యక్ష. అసలు ఎన్టీపీసీ ఇన్స్టాలే చేయలేదు కదా జీవన్ రెడ్డి గారు, ఇన్స్టాల్ చేసిందే లేదు. వారు 5,000 ఎకరాల స్థలం అడిగితే దామరచర్లలో ఆ స్థలం ఇస్తామన్నారు. వాళ్ళు అక్కడ కాదని రామగుండంలోనే పెడతామన్నారు. అక్కడ వాళ్ళు ఈ మధ్యనే ఒక నెల కిందనే ఒక యూనిట్ ప్రారంభమైంది, ఇంకో యూనిట్ ప్రారంభం కావాల్సింది. వాళ్ళు ఇచ్చిందే లేదు, తీసుకోలేదని చెప్పి అనటం అనేది అది సమంజసమైనటువంటి ఆరోపణ కాదని నేను వారికి విజ్ఞప్తి చేస్తున్నాను. సరే, రైతుల పొలాలు ఎండిపోవద్దని ఎంత ఖర్చు అయినా సరే చేసి ఈ కరెంటును అందించడం జరిగింది అధ్యక్ష. అనేక అనేక అవరోధాలను, ఆటంకాలను అధిగమించి ఇవాళ ఇంత స్థాయికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని పెంచి పంపిణీ వ్యవస్థను బలోపేతం చేసి ఉత్పత్తిని పెంచినా కనుకనే ఇవాళ వచ్చిన కొత్త ప్రభుత్వం కూడా మేము 24 గంటలు విద్యుత్ ఇవ్వగలుగుతామని ధీమాగా చెప్పగలుగుతున్నారు అధ్యక్ష. ఎక్కడి నుంచి వచ్చింది ఈ ధీమా? 24 గంటల విద్యుత్ ఇచ్చే స్థాయికి రాష్ట్రం ఎట్లా పోయింది? అంతకుముందు ఎక్కడుండే ఇవాళ ఎక్కడికి వచ్చింది? కనుక ఆ ఒక ధీమా మీకు ఇవ్వగలిగింది కూడా డెఫినెట్గా బీఆర్ఎస్ చేసినటువంటి కృషి.